పర్యావరణ పరిరక్షణ రోజులను తెలిపే క్యాలెండర్ ప్రతి ఒక్కరికి అవసరమే అని Andhra University environmental science professor E Udaya Bhaskar Reddy అన్నారు. సోమవారం ఉదయం ద్వారకానగర్లోని పౌర గ్రంథాలయంలో గ్రీన్ క్లైమేట్ టీమ్ ఎన్జీఓ ముద్రించిన పర్యావరణ పరిరక్షణ రోజుల క్యాలెండర్ను ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గడిచిన పదహారు సంవత్సరాలుగా క్యాలెండర్ను ముద్రించడం అభినందనీయం అన్నారు. ఒకవైపు గాలి, నీరు, భూమి విషతుల్య రసాయనాలతో నిండిపోతున్నటువంటి తరుణంలో ప్రతి ఒక్కరికి పర్యావరణ పరిరక్షణ గురించి అవగాహన కలిగించేందుకు ఇది ఉపయోగపడుతుందన్నారు. ఈ కార్యక్రమంలో సిఫా ట్రస్ట్ ప్రతినిధి V Narsing, central university botany విద్యార్థి Joshnavi, Andhra university social work విద్యార్థులు B Bharadwaj Kumar, A Venkataramana, C H Rajeshwari, A Suryanarayana, B Yamini, Narayanarao, Nani, Dharma, volunteer Rajeshwari తదితరులు మాట్లాడారు.
పర్యావరణ మిత్రులకు అభినందనలు. ఈరోజు గ్రీన్ క్లైమేట్ యాక్షన్ గ్రూప్ రత్నం గారి సారథ్యంలో గ్రీన్ క్లైమేట్ టీంలో సభ్యులు కూడాను, తర్వాత ఎకో వైజాగ్ సభ్యులను అందరూ కూడాను ఇక్కడ గ్యాదర్ అయ్యి ఎన్విరాన్మెంటల్ క్యాలెండర్ని ఇరవై ఇరవై నాలుగు సంవత్సరానికి రిలీజ్ చేయడం జరుగుతున్నది. ఈ క్యాలెండరు దీన్ని ఎందుకు అంటున్నామంటే ఎన్విరాన్మెంటల్ క్యాలెండర్ అని చెప్పేసి ఇందులో ఉన్న కంటెంట్ అంతా కూడాను ఎన్విరాన్మెంట్కి రిలేటెడ్ కంటెంట్. ఆ ఎన్విరాన్మెంట్ స్లోగన్సే కాకుండా ఎన్విరాన్మెంటల్ డేస్ సంవత్సరం పొడుగుతూ ఎన్విరాన్మెంట్ మీద ఈ యొక్క ప్రజల యొక్క అటెన్షన్ డ్రా చేయటానికి, వాళ్ళకి అవేర్నెస్ ఎన్విరాన్మెంట్ మీద క్రియేట్ చేయటానికి ఏ ఏ విషయాల గురించి వాళ్ళకి చెప్పాలా. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, మనకు భూగోళం మీద వాటర్ అనేది దాన్ని ఎలిక్సర్ ఆఫ్ లైఫ్ అంటాం. ఆ వాటర్ ఎంత ఉన్నది? దాదాపుగా తొంభై ఏడు సముద్రాల్లో లాక్ అయి ఉంది. ఓ టూ పర్సెంట్ ఈ గ్లేషియర్స్, పోలార్ క్యాప్స్ ఇలాంటి వాటిల్లోనూ లాక్ అయి ఉన్నది. అది సాలిడ్గా ఉంది, ఇదేమో సాల్టిష్గా ఉన్నది. ఇక మిగిలింది ఎంత ఉన్నది? Only one percent, below one percent. ఆ వన్ పర్సెంట్లో మనం తాగడానికి ఎంత ఉన్నది? ఎంతమందికి తెలుసు ఈ విషయము? Less than one percent. కానీ మనకేం చేస్తున్నామంటే ఆ వర్షాలప్పుడు, వరదలప్పుడు, ఆ నదుల మీద, ఆ వంతెల మీద దాటేటప్పుడు ఓవర్ఫ్లో అవుతున్న వాటర్ని చూసేసి, ఆ ఫ్లడ్ వాటర్ని చూసి అబ్బో water is plenty, it is surplus అనేటువంటి ఆ భావనలో ఏం చేస్తున్నామంటే ఆ వాటర్ రిసోర్స్ని మేనేజ్ చేసుకోవాలన్న విషయమే మనం మర్చిపోతున్నాం. అలాగనే ఓజోన్ ఉంది. అసలు ఓజోన్ కాన్సన్ట్రేషన్ ఎంత, ఎలాగ డిప్లీట్ అవుతుందా, లేకపోతే ఆ ఓజోన్ హోల్ అనేది ఏమైనా రికవర్ అవుతుందా ఏమిటి అనేది ఎంతమందికి తెలుసు.
అలాగే రకరకాలుగా ఇప్పుడు దీంట్లో పొల్యూషన్ డే ఉన్నది, బయోడైవర్సిటీ డే ఉన్నది, ప్రతి విషయం గురించి కూడాను. అలాగనే కార్బన్ కార్బన్ డైఆక్సైడ్ కాన్సన్ట్రేషన్ ఎంత, ఎలా పెరుగుతుంది అది, కార్బన్ ఎమిషన్స్ మీద మనం ఎందుకు ఇలా ఇది చేస్తున్నాం, గ్లోబల్ వార్మింగ్ అనేది ప్రపంచాన్ని ఈరోజు వణికిస్తుంది, దాని యొక్క రామిఫికేషన్స్, దాని కాన్సిక్వెన్సెస్ భయానకంగా ఉన్నాయి. మరి వీటన్నిటినీ కూడాను మనం దాని గురించి శ్రద్ధ తీసుకోవాలి, తీసుకోవాల్సిన అవసరం ఉన్నది అని తెలియడానికి ముందు దాని మీద అవగాహన రావాలి. అవగాహన అంటే అందుకొరకే ఈ ఎన్విరాన్మెంటల్ డేస్ని ఒక్కొక్క అంశం మీద ఒక్కొక్క రోజుని ఏర్పాటు చేయడం జరిగింది. ఎన్విరాన్మెంట్.
నర్సింగ్ సిఫా ఆర్గనైజేషన్ నుంచి రావడం జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమం గ్రీన్ క్లైమేట్ టీమ్ క్యాలెండర్ ఓపెనింగ్కి మా ఆర్గనైజేషన్ తరఫున నేను రావడం జరిగింది. అయితే ఈ కార్యక్రమం చాలా మంచిగా అనిపించింది. అందుకే నాకు చాలా ఇంట్రెస్ట్ అనిపించింది. ఈ ఈ గ్రీన్ క్లైమేట్ మనకి ప్రతి ఒక్కరికి దీని మీద అవగాహన అనేది ఉంటే మన నేచర్ చాలా బాగుంటుంది. దీన్ని మన స్కూల్ లెవెల్ నుంచి ప్రతి ఒక్కరికి అవేర్నెస్ కలిగి ఉండాలని అనుకుంటున్నాను. మన స్కూళ్ళు, కాలేజెస్, కంపెనీస్, ఇండస్ట్రీస్ అందరికీ కూడా ఇట్లాంటి దాని మీద నాలెడ్జ్ అనేది ఉంటే నేచరు, సొసైటీ అంతా చాలా బాగుంటుంది. ఇందులో ఈ క్యాలెండర్ తీసుకుంటే ఇందులో అన్ని డేట్స్ కూడా చాలా ప్రతి దాని గురించి వివరంగా ఇచ్చారు. ప్రతి అంటే ఈవెన్ నేచర్లో ప్రతిదీ మనకి ఎంత ఇంపార్టెంట్ అనేది ఈ క్యాలెండర్ చెప్తుంది. సో ఈ క్యాలెండర్ అనేది ప్రతి ఒక్కరికి చాలా ఉపయోగపడుతుంది. సో దీన్ని ఏ విధంగా అందరికీ చేరవేయాలనేది మనం కొద్దిగా ఆలోచించి దీన్ని మరింతగా డెవలప్ చేస్తే, ఎగ్జాంపుల్ మనకి ఇందులో కొన్ని డేస్ తీసుకుందాం. ఇప్పుడు March March eighteenth global recycling day. Recycling day అనేది మనకి ఇందులో క్యాలెండర్ ప్రతి డే ఇంపార్టెంటే. ఎగ్జాంపుల్ ఒక డేట్ తీసుకుందాం. సో మనకు చాలా కంపెనీస్, ఇండస్ట్రీస్ ఉన్నాయి. అందులోంచి వచ్చే వ్యర్థాలు మనకి నేచర్కి డైరెక్ట్గా ఇంపాక్ట్ అయ్యి, సార్ చెప్పినట్టు ఓజోన్ ఎఫెక్ట్ అవుతుంది, నేచర్ ఎఫెక్ట్ అవుతుంది, హెల్త్ ఎఫెక్ట్ అవుతుంది, సాయిల్ ఎఫెక్ట్ అవుతుంది. సో వీటి మీద ఎంతో కొంత సమాజంలో బ్రతుకుతున్న ప్రతి ఒక్కరికి బాధ్యతగా తీసుకొని ఇట్లాంటి వాటిని అరికట్టాలంటే ఈ గ్రీన్ క్లైమేట్ అనేది మినిమం ఫాలో అవ్వాలి ప్రతి ఒక్కరు కూడా. సో దీనికి ప్రతి ఒక్కరూ తన వంతు కృషిగా ఏం చేయాలనేది ఆలోచించి ఫ్రమ్ ఫ్రమ్ స్కూల్ డేస్ నుంచి కూడా ఇట్లాంటివి కార్యక్రమాలు చేస్తూ ప్రతి ఒక్కరికి ఇట్లాంటి విషయాన్ని చేరవేస్తే, దీని యొక్క ఇంపార్టెన్స్ తెలిస్తే సో నేచర్ బాగుంటుందని నేను అనుకుంటున్నాను. సో ఇట్లాంటి కార్యక్రమాలు మరిన్ని చేసి సో జనాల్లోకి దీన్ని ఇంకొద్దిగా బాగా తీసుకెళ్తే మన సమాజం చాలా బాగుంటుందని నేను కోరుకుంటున్నాను సార్.
ఈ సొసైటీకి ఎంతో అవసరం. దాంట్లో డిఫరెంట్ డేట్స్లో డిఫరెంట్ ప్రొటెక్షన్ డేస్ కింద మనం సెలబ్రేట్ చేసుకుంటున్నాం. నవం జన్ జనవరి త్రీ జనవరి ఫోర్ అనేది క్యాన్సర్ డే కింద. క్యాన్సర్ వల్ల క్యాన్సర్ అనేది ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో చాలా పెరిగిపోతుంది. ఎందుకంటే ఆర్ కెమికల్ ఆర్గ కెమికల్స్ వల్ల ఇలా ఎన్నో యూజెస్ వల్ల ఆర్గానిక్ అనేది తగ్గిపోవడం వల్ల మన యొక్క పొల్యూషన్ వల్ల ఈ క్యాన్సర్ అనేది విపరీతంగా పెరుగుతుంది. ఎప్పుడైతే మనం ఈ క్లైమేట్ గ్రీన్ క్లై ఎన్విరాన్మెంట్ ప్రొటెక్షన్ని అందరూ ఎలా ఎన్విరాన్మెంట్ ప్రొటెక్షన్ అనేది చేస్తారో అప్పుడు మనం ఈ క్యాన్సర్ని కొంచెం తగ్గించడానికి కానీ దీన్ని కంట్రోల్ చేయడానికి కానీ మనకి అవకాశం ఉంటుంది. అలాగే squirrel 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 appreciation day. దీ మనకి ఈ పిచ్చుకలు అనేవి ఎంతగానో తగ్గిపోతున్నాయి. ప్రజెంట్ ఏంటంటే ప్రజెంట్ ఈ ఇవి కూడా మన జీవరాశులన్నీ కూడా ద్వారా మనం ఎన్విరాన్మెంట్ని ప్రొటెక్ట్ చేసుకోవచ్చు. అలాగే మనం ఈ క్యాలెండర్ ద్వారా డిఫరెంట్ డేట్స్లో మనం సెలబ్రేట్ చేసుకోవడం ద్వారా మన మనకి ఈ యొక్క ఎన్విరాన్మెంట్ ప్రొటెక్షన్ అనేది జరగడం వల్ల మనం అందరం కూడా చాలా సేఫ్గా సేఫ్గా హెల్తీగా ఉంటామని అనుకుంటున్నాం. అలాగే ఎవ్రీ ప్రతి ఒక్కరు కూడా ఈ గ్రీన్ క్లైమేట్ ఎన్విరాన్మెంట్ ప్రొటెక్షన్ మీద అవగాహన, అవేర్నెస్ అనేది కలగాలని చెప్పి ఎంత ఇలాంటి డేస్ జరుపుకోవడం వల్ల మనం ఎంతగానో ప్రొటెక్షన్ చేయొచ్చు అని అనుకుంటున్నాను. Thank you for everyone.
అందరికీ నమస్కారం. గోదావరి ప్రకృతి వ్యవసాయ వ్యవసాయదారుల సంఘం విశాఖపట్నం దానికి అధ్యక్షునిగా ఉన్నాను నేను. నా పేరు వర్మ దాట్ల. ఈరోజు గ్రీన్ క్లైమేట్ టీమ్ అనే స్వచ్ఛంద సంస్థ ఈ ఎన్విరాన్మెంట్ క్యాలెండర్ రిలీజ్ చేయడం సందర్భంగా ఈ సంవత్సరంలో ఏ ఏ రోజుల్లో ఏ ఎన్విరాన్మెంటల్ డేస్ ఉన్నాయో మొత్తం అన్నీ క్లియర్గా ఇచ్చారు. ఇవన్నీ ప్రతి పౌరుడికి ఉపయోగపడతాయి. అలాగే స్కూల్ పిల్లలకి అందరికీ ఉంటాయి. ఏ ఏ రోజుల్లో ఏం చేయాలి అన్నది క్లియర్గా ఇచ్చారు కాబట్టి పర్యావరణ పరిరక్షణ మనం రక్షించడానికి, అలాగే పక్షుల్ని మొక్కల్ని పెంచడానికి అన్నిటినీ క్లియర్గా ఏ ఏ వ్యాధులు ఏ టైంలో ఇది అవుతాయో దాన్ని ఎన్విరాన్మెంటల్లో మనం ఏం సేవ్ చేయగలం అన్నీ విపులంగా ఇచ్చారు క్యాలెండర్లో. ఇది ప్రతి స్కూల్లోనూ ఉండవలసిన క్యాలెండరు. పిల్లలకి పాఠాలతో పాటు ఎన్విరాన్మెంట్లు కూడా చెప్పాలి టీచర్స్ అందరూను. అలాగే గవర్నమెంట్ కూడా దీనికి సపోర్ట్ ఇస్తే మన ఎన్విరాన్మెంట్లు కాపాడిన వాళ్ళు అవుతాం. దీని ఈ మహానగరంలో ఇప్పుడు మన కాంక్రీట్ జంగిల్లో ఎక్కువ మొక్కలు లేకపోవడం వలన పర్యావరణం చాలా దెబ్బతింటుంది. అవన్నీ పరిరక్షించాలనే కార్యక్రమంతో ఈ గ్రీన్ క్లైమేట్ టీము చాలా పోరాడుతుంది. దీనికి మనం అందరూ సపోర్ట్గా దీంట్లో ఉన్న కార్యక్రమాలన్నీ మనం పిల్లలకి ముఖ్యంగా చెప్తూ ప్రతి విద్యార్థికి యూనివర్సిటీల్లోనూ, కాలేజీల్లోనూ, హై స్కూల్స్లోనూ ఈ కార్యక్రమం బాగా విస్తృతంగా మనం ప్రచారం చేసి ఈ పర్యావరణం పరిరక్షించడానికి మనం వంతు కృషి చేద్దామని ఈ సందర్భంగా మనం నేను తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
వందనాలు. ఈరోజు గ్రీన్ క్లైమేట్ తరపున ఇక్కడ క్యాలెండర్ రిలీజ్ అవుతుందంటే రావడం జరిగింది. నా బాధ్యతగా ఈ కార్యక్రమంలో పాల్గొనడం అనేది చాలా ఆనందం. ఎందుకంటే ప్రకృతిని కాపాడడం అనేది మనందరి యొక్క బాధ్యత అన్నమాట. మన భవిష్యత్తు తరాల వారికి మనం డబ్బులు ఇవ్వచ్చు, భూమి ఇవ్వచ్చు, ఇంకా ఏదైనా సరే ఇవ్వచ్చు. బట్ ఒక ఒక మంచి ప్రకృతిని, ఒక మంచి భూమిని మన నెక్స్ట్ జనరేషన్ కూడా ఇవ్వాల్సిన బాధ్యత అనేది ప్రతి ఒక్కరిది అనమాట. ఈ విశాఖ మహా మహానగరం అనేది ప్రజెంట్ జనాలు పెరిగిపోతున్నారు, నెక్స్ట్ పొల్యూషన్ కూడా రోజు రోజుకి అనేది పెరుగుతుంది. సో దీనిని కాపాడే బాధ్యత అనేది ప్రతి ఒక్కరికి ఉందన్నమాట. సో ఈ ఏదైతే గ్రీన్ క్లైమేట్ రత్నం గారికి నిజంగా ధన్యవాదాలు. ఎందుకంటే ఇలాంటి ఒక మంచి కార్యక్రమం చేసి గత ఎన్నో ఏళ్ళుగా ప్రకృతిని కాపాడాలి అంటే కేజీ టు పీజీ వరకు ప్రతి ఒక్కరికి కూడా పాఠ్య పుస్తకాల్లో అంటే ప్రకృతిని కాపాడాలని ఉన్నది ఉంది. బట్ దీన్ని ఎవరు కూడా ఇంప్లిమెంట్ చేయట్లేదు అనమాట. ఎవరు కూడా బాధ్యతగా తీసుకోవట్లేదు. సో దీన్ని ప్రతి ఒక్కరు కూడా బాధ్యతగా తీసుకొని మనవంతుగా మనం కృషి చేస్తే ఖచ్చితంగా మనం కాపాడుకోవచ్చు. ఇంకా ముఖ్యంగా చెప్పాల్సిన విషయం ఏంటంటే ఏదైతే యూనివర్సిటీస్ ఉన్నాయో యూనివర్సిటీస్ కూడా ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు కూడా టూ వీలర్స్ ఉన్నాయన్నమాట. టూ వీలర్స్ బదులు ప్రతి ఒక్కరు సైకిల్స్ వాడితే అది ఎంతగానో ఉపయోగపడుతుందని నాకు చాలా రోజుల నుంచి నేను అనుకుంటున్నాను. సో దాని దాని గురించి కూడా ఒక సోషల్ వర్క్ విద్యార్థిగా దానికోసం ఏమైనా చేద్దామనే ఆలోచన అయితే ఉంది. సో ఈ క్యాలెండర్లో క్యాలెండర్ గురించి మాట్లాడాలంటే ఏదైతే మనం నార్మల్ క్యాలెండర్లో పండుగలు ఇవన్నీ ఉంటాయన్నమాట. సో ఈ క్యాలెండర్ చూసుకుంటే ప్రకృతికి సంబంధించి మనం ఎట్లా ప్రకృతిని ప్రొటెక్ట్ చేసుకోవచ్చు, ఎలా మనం దీన్ని కాపాడుకోవచ్చు అనే ఉద్దేశంతో ప్రతి ఒక్కటి కూడా ఉందన్నమాట. సో దీనికి సపరేట్గా ఒక డేని కేటాయించడానికి కారణం ఏంటంటే అది అక్కడ డ్యామేజ్ అవుతుంది అనమాట. డ్యామేజ్ అవుతుంది కాబట్టి దాన్ని ఎట్లా మనం ప్రొటెక్ట్ చేసుకోవాలి, ఎట్లా మనం దాన్ని కాపాడుకోవాలి, ఈ భూమిని మనం ఎలా రక్షించుకోవాలనే ఉద్దేశంతో ప్రతి దానికి కూడా అంటే ఎర్త్ డే అనేసి, లేదంటే world toilets day, oceans day, oceans day of plastic evolution day, ఇలా రకరకాల డేని కేటాయించడానికి కారణం అది అక్కడ ఇబ్బందికి గురవుతుంది, అక్కడ అక్కడ డ్యామేజ్ అవుతుందనే ఉద్దేశంతో దాన్ని అట్లా క్రియేట్ చేయడం జరిగిందనమాట. సో ఇలాంటి ఒక క్యాలెండర్ రిలీజ్ చేయడం అనేది ప్రకు ప్రతి ఒక్కరికి కూడా అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ఇలాంటి క్యాలెండర్ అనేది తయారు చేయడం, ప్రతి ఒక్కరికి కూడా ఇలాంటివి అంటే ప్రకృతి మీద అవగాహన కల్పించడం, అలానే ప్రకృతికి సంబంధించి ప్రకృతిని కాపాడడానికి ఇలాంటి కార్యక్రమాలన్నింటినీ కూడా చేయడం నిజంగా రత్నం గారికి గ్రీన్ క్లైమేట్ తరఫున.